హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఈ రోజైతే కొత్త ఇంట్లో అయితే పాలు పొంగించాలి. సో ఇల్లు ఎవరిదంటే పెద్దమ్మ వాళ్ళదనమాట. అందుకని చెప్పి నేను ముందు రోజే మా ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ 5:23కి అలా వచ్చింది ముహూర్తం అయితే. సో అంత ఎర్లీ మార్నింగ్ ఇక్కడ నుంచి నేను వెళ్ళలేను కాబట్టి ముందు రోజే మా వారైతే డ్రాప్ చేశారనమాట. ఇంకా పొద్దున్నే 4:30కి అలా లేచి ఫాస్ట్ ఫాస్ట్గా హెడ్ బాత్ చేసి అయితే రెడీ అయిపోయాను. ఇంకా ఎలా రెడీ అయ్యాను కూడా తెలియదు, ఎందుకంటే మార్నింగ్ ఇలా వస్తే కొంచెం హడావిడి అయిపోతుంది కదా. ఇంకా అన్నయ్య వచ్చి అయితే నన్ను తీసుకెళ్తూ ఉన్నాడు అనమాట. పెద్దమ్మ వాళ్ళకి 6 మంత్స్ బ్యాక్ ఇచ్చారు. ఇవి గవర్నమెంట్ హౌసెస్ అనమాట, L&T houses అంటారు కదా అవి. ఈ రోజు అయితే పాలు పొంగిస్తున్నాము. సో అందుకని చెప్పి వెళ్ళిపోయాను. నేను వచ్చేసరికి పెద్దమ్మ వాళ్ళు వచ్చేసారు. ఇక్కడైతే అక్క అయితే మామిడాకులు అవి కడుతూ ఉందనమాట గుమ్మానికి. ఇంకా నేనైతే బిందె దింపాలన్నమాట లోపల. సో అందుకని అడుగుతున్నాను, ఆల్రెడీ తీసుకెళ్ళిపోయారనమాట బిందెలు అయితే. నేను కూడా ఒకటి తీసుకెళ్ళాలి, సో అదే అడుగుతున్నాను బిందె తీసుకొని రానా లోపలికి అని చెప్పి. ఇంకా అన్నయ్య అయితే బిందె తీసుకుని రా అని చెప్తున్నారు. ఎందుకంటే నేను ఒక 5 నిమిషాలు లేట్గా వచ్చాను అనమాట. ఎలా అయినా ముహూర్తం అంటే ముహూర్తం టైంకే లోపలికి వెళ్ళిపోవాలి కదా. సో అందుకని పెద్దమ్మ వాళ్ళు ఫస్ట్ వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళు ఎలా వెళ్ళిన వెంటనే వెనకాల వచ్చా. తర్వాత ఇంకా బిందె అయితే తీసుకొని లోపలికి అయితే వచ్చేసామన్నమాట. పిల్లలకైతే చెప్పకుండా వచ్చానమాట ఫస్ట్ టైము. ఇంకా చెప్పానంటే వాళ్ళు కూడా వస్తా అంటారు డెఫినెట్గా. ఆల్రెడీ మొన్న 1 వీక్ అయితే వైజాగ్ వెళ్ళినప్పుడు సెలవులు పెట్టాం కదండి. సో ఇంకా సెలవులు పెడితే మమ్మల్ని కొడతారు టీచర్స్, పిల్లల్ని కాదు. సో అందుకని చెప్పి ఇంకా పిల్లలకి సెలవులు అయితే ఇంకా ఇవ్వదలుచుకోలేదు. మ్యాక్సిమం సండేస్ వస్తేనే ఏమైనా తీసుకెళ్తాము, లేదంటే కుదరదు అనమాట ఇంకా ఎక్కడికి తీసుకెళ్ళడము. ఇక్కడ అయితే పూజ స్టార్ట్ చేశారు పెద్దమ్మ వాళ్ళు. వ్రతం ఏం చేయించుకోవట్లేదండి, సింపుల్గా పూజ ఒకటే చేస్తున్నారు అంతే. పెద్దమ్మ వాళ్ళు అయితే ఇక్కడికి రావట్లేదు, ఎందుకంటే అక్కడ హోటల్ కాబట్టి ఇంకా అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళడానికి కుదరదు. ఇది బాగా లోపలికి ఉంది, ఇక్కడ అవన్నీ తీసుకురావడం కుదరదు కాబట్టి అందులోనే ఆవులు ఇవన్నీ కూడా ఉన్నాయి పెద్దమ్మ వాళ్ళకి. సో అందుకని చెప్పి ఇక్కడికైతే రావట్లేదు, జస్ట్ పాలైతే పొంగించారనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేను కూడా కొబ్బరికాయ కొట్టేసి అయితే దండం పెట్టేసుకుంటున్నాను. ముహూర్తం ఎర్లీ మార్నింగ్ కాబట్టి మెయిన్ అవసరమైన వాళ్ళం అందరం వచ్చామన్నమాట. మిగిలిన వాళ్ళందరూ తర్వాత వస్తారనమాట. ఇంకా బిఫోర్ వీడియోలోనో ఇందులోనో ఒక సిస్టర్ అయితే అడిగారనమాట, మీ అక్క వాళ్ళని చూపించట్లేదని చెప్పి. అక్క వాళ్ళు అయితే కొంచెం దూరంగా ఉంటారండి, అందులోనూ అందరికీ వీడియోలో కనిపించడం అస్సలు ఇష్టం ఉండదు. సో నేను ఈ మధ్య అంటే అందరినీ ఎంటర్ చేస్తున్నా కానీ ఎవరికి వీడియోలో కనిపించాలని పర్టికులర్గా ఉండదు. అందులోనూ ఇది పబ్లిక్ ప్లాట్ఫాము, సో అందరినీ మనం చూపించడానికి పర్మిషన్ అయితే ఉండదు. సో నాకు ఎవరైతే పర్వాలేదు మమ్మల్ని తీసుకోండి అనుకున్న వాళ్ళని మాత్రమే తీస్తానండి, నేను ఎవరిని ఇబ్బంది పెట్టను మ్యాక్సిమం. సో అదన్నమాట రీజను, అందుకనే అక్క వాళ్ళని ఎప్పుడు చూపించలేదు. చెల్లికి కూడా వీడియోస్లో కనిపించడం అసలు ఇష్టం ఉండదు. కాకపోతే ఒక్కొక్క వీడియోలో ఇంకా దాన్ని మేము కట్ చేయడానికి ఎడిట్ చేయడానికి కూడా కుదరని వీడియోస్ అయితేనే దాంట్లో కనిపిస్తుంది అనమాట. పర్టికులర్గా అయితే చూపించడానికి ట్రై చేయను నేను. సో అదన్నమాట విషయం. మొన్న నుంచి చెప్దాం అనుకుంటున్నాను కానీ వీడియోస్లో మర్చిపోతున్నాను. ఇదంతా ఒక కమెంట్స్లో చెప్పలేను కాబట్టి ఇక్కడ చెప్పాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఈ హౌసెస్ అయితే కొంచెం దగ్గరగా ఉన్నాయన్నమాట. సో అందుకని నైట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పడుకొని ఇంకా పొద్దున్నే రెడీ అయ్యి వచ్చేసాను. ఇంకా నైట్ చలి అయితే మామూలుగా లేదు, ఇంకా స్వెటర్ వేసుకుని అయితే వచ్చాను అనమాట. కానీ ఎప్పుడు కంటే అంత చలి లేదు కానీ పర్వాలేదు. కాకపోతే బండి మీద వస్తాం కదా, అందుకని కొంచెం ఎక్కువ చలిగా అనిపించింది. ఈ నెలంతా కూడా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. స్టార్టింగ్లో మాడపడుచు పెళ్ళి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యింది. తర్వాత మేము వైజాగ్ వెళ్ళడము, వచ్చిన తర్వాత ఈ కార్తీక మాసంలో జరిగిన నోములు, మా ఇంటి దగ్గర సంబరం, ఇంక గ్యాప్ లేకుండా దేనికో దానికి వెళ్తూనే ఉన్నాను నేనైతే. ఖచ్చితంగా అందరికీ ఏదో ఒక డ్రీము గోలు ఉంటుంది. దాంట్లో ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేది నాకు తెలిసి అయితే ఇల్లే. చిన్నదో పెద్దదో ఒక ఇల్లు అంటూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. ఎందుకంటే మేము కూడా రెంట్ హౌస్లో ఉంటున్నాం కాబట్టి ఈ రెంట్ హౌస్ కష్టాలు మాకు కూడా తెలుసు అనమాట. సో నేను కూడా త్వరలోనే ఆ డ్రీమ్ కూడా అవ్వాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ అమ్మవారింట్లో పాలు పొంగించాము, ఇప్పుడు పెద్ద అమ్మవారింట్లో పొంగిస్తున్నాను. త్వరలోనే మేము కూడా పాలు పొంగించాలని మా ఇంట్లో మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి. ఇక్కడ పాల ప్యాకెట్ కట్ చేయడానికి తిప్పాలన్నమాట, సో కట్ అవ్వట్లేదు. పెద్దమ్మ వాళ్ళ ఇంటికి ఈ ఇల్లు కొంచెం దూరం అనమాట. సో అన్నీ ఒక్కొక్కటి మర్చిపోకుండా తెచ్చుకోవాలి. సో చాలా వరకు మర్చిపోయారు, తర్వాత ఒక్కొక్కటిగా తెచ్చుకున్నారనమాట. ఎందుకంటే ఇలా పొద్దున్నే వచ్చినప్పుడు కొంచెం హడావిడి అవుతుంది కదా, సో అందుకని మెయిన్ కావాల్సినవి తీసుకొచ్చారనమాట. మిగిలినవన్నీ కొంచెం అడ్జస్ట్ చేసుకున్నాం తర్వాత. ఇంకా పాలైతే వేసాను కదండి, అవి ఎప్పుడు పొంగుతాయో తెలియదు అనమాట. ఇక్కడ తీసుకొచ్చిన స్టవ్ ఏమో అయితే పెద్దది, లేదంటే చిన్న మంట వస్తుంది. సో అందుకని చెప్పి దగ్గరుండి అయితే పొంగించాను అనమాట. పెద్దమ్మ అయితే 3 టైమ్స్ పొంగించమని చెప్పారు. మా పెద్దమ్మ చెప్పిన దానికంటే కొంచెం ఎక్కువ పాలే పొంగించానండి. ఇంకా పాలు పొంగిన తర్వాత బియ్యం అయితే ఒక 3 సార్లు అయితే వేసేసాను అనమాట. ఇంకా ఈ హౌసెస్ని అయితే నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను, సో మీకు కూడా చూపిస్తాను. మ్యాక్సిమం అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, అన్ని ప్లేసెస్లో ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ హౌసెస్. మీకు హోమ్ టూర్ అయితే చూపిస్తాను, చిన్నగా చూసేయండి.
అయితే కిచెన్ కౌంటర్ అనమాట. ఇక్కడ పెట్టుకోవడానికి ఇవి కూడా ఇచ్చారు. ఇవి ఎక్స్ట్రా సెల్ఫ్స్. కిచెన్ వచ్చేసి మనకి ఇంత లెంగ్త్ వచ్చిందనమాట. ఇది ఎంట్రన్స్ గుమ్మం, ఇదంతా హాలు. లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, ఇక్కడ ఒక ఓపెన్ విండో, ఇక్కడ ఒక సన్ సైడ్ షెల్ఫ్స్ కూడా ఇచ్చారు ఎక్స్ట్రా. ఇక్కడ పూజ చేసాము. రూమ్ కూడా చాలా పెద్ద రూమ్. ఇటు నుంచి స్ట్రైట్గా ఇంకొక బెడ్రూమ్. ఇక్కడ కూడా ఒక విండో ఉంది. రూమ్ కూడా పెద్ద స్పేస్ వచ్చింది. 2 బెడ్రూమ్స్ అనమాట, స్ట్రైట్ టు స్ట్రైట్. ఇక్కడ నుంచి బయట వ్యూ చూడొచ్చు. ఇలా బయటకు వచ్చేస్తే ఇక్కడ వాష్రూము, ఇక్కడ వచ్చేసి చిన్న బాల్కనీ, ఇక్కడ వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి బయట వ్యూ అంతా కనిపిస్తుంది. ఇలా బయటికి వెళ్తే ఇక్కడ నుంచి కూడా మనం బయటికి చూడొచ్చు. కింద పార్కింగ్ ప్లేస్, అదిగో మా అన్నయ్య. ఇవన్నీ ఇల్లులు.
సో అదన్నమాట అండి హోమ్ టూరు. జస్ట్ మీ అందరూ కూడా చూస్తారని చూపించాను. జనరల్గా ఈ హౌసెస్ని చాలా తక్కువ మంది చూస్తూ ఉంటాము. అందులోనే గవర్నమెంట్ ఇచ్చే హౌసెస్ అంటే కొంచెం ఎలా ఉంటాయో అని అనుకుంటాం కదా. సో చూడడానికి అయితే బాగానే ఉంది. కింద టైల్స్, కబోర్డ్స్ అన్నీ బాగా ఇచ్చారనమాట. స్టోరేజ్కి కూడా ప్లానింగ్లో కొంచెం తేడా ఉంటుందిలేండి, ఎందుకంటే మనకి కావాల్సినట్టు కట్టించుకోలేము ఇలా ఇచ్చినవి అయితే. కానీ కొన్ని చేంజెస్ అయితే చేసుకోవాలన్నమాట. పెద్దమ్మ వాళ్ళది ఫస్ట్ ఫ్లోర్లోనే వచ్చిందిలేండి. ఆ మెట్లు ఎక్కడం కూడా పెద్ద కష్టం కాదు, ఏజ్ని బట్టి ఇస్తున్నారంట ఇల్లు అయితే. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఒక 8 హౌసెస్ అయితే ఉన్నాయి. అలా ఫ్లోర్కి వచ్చి 8 హౌసెస్, మొత్తం 3 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట పైకి. దీంట్లోనే డబల్ బెడ్రూమ్ ఉంది, మళ్ళీ సింగిల్ బెడ్రూమ్ కూడా ఉందంట. పెద్దమ్మ వాళ్ళైతే డబల్ బెడ్రూమే. పెద్దమ్మ అయితే వెళ్ళిన దగ్గర నుంచి మీరు వచ్చేయండి ఇక్కడికి అని చెప్తుందనమాట. ఇల్లు చూడగానే నాకు కూడా అలాగే అనిపించింది, మాకు ఎగ్జాక్ట్గా సరిపోతుందని చెప్పి. ఎందుకంటే ప్రజెంట్ మేము కూడా రెంట్ హౌస్ కోసం చూస్తున్నాం అనమాట. కానీ మాకు ఇక్కడికి కొంచెం డిస్టెన్స్ ఉంది. అలాగే ఒక ప్లేస్లో అలవాటు అయిన తర్వాత ఇంకొక ప్లేస్లో అస్సలు ఉండలేము. మేము ప్రజెంట్ కూడా ఇల్లు అయితే మా సరౌండింగ్స్లోనే చూసుకుంటున్నాము, ఎందుకంటే మా వాళ్ళందరూ దగ్గరలో ఉంటారని చెప్పి. ఇంకా అలా మీతో మాట్లాడుతూ పరమాన్నం అయితే రెడీ చేసేసాం అనమాట. ఇంక ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయని చెప్పి పైనుంచి అయితే చూస్తూ ఉన్నాను. ఇక్కడికి రోజు అలా చెత్త తీసుకెళ్ళే వాళ్ళు వస్తారంట. అలాగే వాటర్ మంచినీళ్ళకి అయితే ట్యాంక్ వస్తుందంట. ఒక 2 బిందెలు అయితే పట్టుకోవాలి వంటకి, తాగడానికి. నెక్స్ట్ అన్నీ వాడకానికి అయితే ట్యాంక్లో ఉంటాయంట. ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయంటున్నారు ఇక్కడ. ఇంకా తర్వాత అయితే అక్క వాళ్ళ తోటికోడలు వాళ్ళు పెద్దమ్మ వాళ్ళకి అయితే బట్టలు పెట్టేశారనమాట. ఇంకా వంటలు అయితే ఆర్డర్ ఇచ్చారు. సో అవన్నీ వచ్చేసాయి. ఐటమ్స్ చూసేద్దాము. అప్పడాలు, స్వీట్ అయితే బూరెలు, పులిహోర, పన్నీర్ జీడిపప్పు కర్రీ, రైస్, దోసకాయ పచ్చడి, స్వీట్ కార్న్ రోల్స్, బిర్యానీ, అలాగే క్యాబేజ్ ఫ్రై, వంకాయ మునక్కాయ కర్రీ, సాంబారు, పెరుగు, ఇవన్నమాట ఐటమ్స్. ఆ తర్వాత దేవుడికి అయితే ఫస్ట్ పెట్టేసాము. తర్వాత ఇంకా భోజనాలు స్టార్ట్ చేయాలి. ఇక్కడైతే మా వారు కూడా వచ్చేసారు, అత్తయ్య మా వారు. ఇంకా పిల్లలు అయితే తీసుకెళ్ళలేదండి, స్కూల్కి వెళ్ళిపోయారు కదా. సో వాళ్ళకి చెప్పకుండా సైలెంట్గా వచ్చేసారనమాట వీళ్ళు కూడా. ఇంకా మా వారు కూడా కొబ్బరికాయ కొట్టేశారు. ఇంకా పెద్దమ్మ వాళ్ళకి పెట్టడానికి మేము కూడా బట్టలు తీసుకున్నాము, ఎందుకంటే అత్తయ్యకి పెద్దమ్మ ఆడపడుచు అనమాట. సో పుట్టింటి తరపు నుంచి మేము కూడా బట్టలు పెట్టాలి. సో అందుకని వ్రతం చేసుకున్నప్పుడు డెఫినెట్గా పెట్టాలి. కాకపోతే కొత్త ఇంట్లో వచ్చారు కదా, వ్రతం చేసుకోకపోయినా పూజ చేసుకున్నారు కాబట్టి ఇంకా అందరూ బట్టలు అయితే పెట్టారనమాట. అక్క వాళ్ళు కూడా పెట్టేశారు.
అలా పెద్దమ్మ వాళ్ళకి బట్టలు అయితే పెట్టేసి బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకా మొత్తం అందరం కలిపి ఒక 40 మెంబర్స్ ఉంటాము. అలాగే స్వాములకు కూడా చెప్పారనమాట, కొత్త ఇంటికి వచ్చారు కదా మంచిదని చెప్పి. సో స్వాములు అయితే వచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళు అయితే కడుగుతూ ఉన్నారనమాట పెద్దమ్మ వాళ్ళు. అలాగే భవానీలకు కూడా చెప్పారు, సో వాళ్ళు కూడా వచ్చారు. నేను కూడా కాళ్ళు కడిగేసి దండం అయితే పెట్టుకున్నాను అనమాట.
వస్తున్నానండి, వస్తున్నానండి, వస్తున్నాను. ఇంకా రావాలి. అలాగే సార్. బాగుంది.
ఇంకా స్వాములకి భవానీలకి భోజనం పెట్టేసిన తర్వాత మిగిలిన వాళ్ళందరికీ వడ్డిస్తూ ఉన్నాం అనమాట. మా వారు, అన్నయ్య, నేను అందరం వడ్డించేసాము. తర్వాత మేము కూడా తినేసి ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఎందుకంటే షాప్కి వెళ్ళాలి మా వారైతే. నేనైతే పిల్లలు వచ్చేసరికి ఇంటి దగ్గర ఉండాలన్నమాట. ఎందుకంటే వాళ్ళకి చెప్పకుండా వచ్చాం కదా, లేదంటే గోల్ చేస్తారు మళ్ళీ. అందుకని వెళ్ళిపోతున్నాము. వెళ్ళేటప్పుడు పెద్దమ్మ అయితే బొట్టు పెట్టి జాకెట్ ముక్క అయితే పెట్టారనమాట వచ్చిన వాళ్ళందరికీ. నాకు కూడా కాసేపు ఉండాలనే ఉంది, కానీ నేను నైట్ కూడా ఇంట్లో లేను కదా. ఆద్యకి ఆల్రెడీ డౌట్ వచ్చేసింది, అమ్మ అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోయిందా అని. సో అందుకని చెప్పి ఫాస్ట్గా వెళ్ళి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలన్నమాట ఇప్పుడు. ఇంకా అందరికీ చెప్పేసి ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. సో బయట అయితే ఇలా ఉన్నాయన్నమాట ఇవన్నీ ఫ్లాట్స్. ఇంకా కొన్ని ఖాళీగా ఉన్నాయంట, చాలామంది అయితే వచ్చేసారంట. మామూలుగా అయితే ఇక్కడ నుంచి కూరగాయలు కొనుక్కోవాలన్నా, టిఫిన్ షాప్స్కి, ఇంకా బయట సరుకులు తెచ్చుకోవాలన్నా కొంచెం డిస్టెన్స్. అందుకని చెప్పి చాలా మటుకు లోపలే పెట్టేశారనమాట టిఫిన్ షాప్స్, కూరగాయల షాపులు. ఎటు వచ్చి సరుకులు తెచ్చుకోవాలంటేనే బయటకు వెళ్ళి తెచ్చుకోవాలంతే. మిగిలిన ఫెసిలిటీస్ అన్నీ మ్యాక్సిమం ఇక్కడే ఉన్నాయి. 2 డేస్ నుంచి కొంచెం ఎర్లీగా లేస్తున్నాను. సో 4కి 4:30కి అలా లేవడం వల్ల కొంచెం టైర్డ్ అయిపోయి హెడేక్గా కూడా ఉంది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.